రెండు రోజుల పర్యటన కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ హైదరాబాద్ కు రానున్నారు. రెండు రోజుల పాటు ముర్ము హైదరాబాద్ లో జరిగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇవాళ ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్ లోని బేగంపేట విమానాశ్రయంలో దిగుతారు. అటు నుంచి రాజ్భవన్ కు చేరుకొని ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల పది నిమిషాల వరకు విశ్రాంతి తీసుకుంటారు. రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు ఎన్టీఆర్ స్టేడియానికి చేరుకొని అక్కడ నిర్వహిస్తున్న కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తిరిగి రాజ్ భవన్ కు చేరుకొని రాత్రి అక్కడే బస చేస్తారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శిల్పకళా వేదికలో జరుగుతున్న లోక్ మంథన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు తిరిగి ఢిల్లీ బయలుదేరి వెళ్తారని అధికార వర్గాలు తెలిపాయి. రాత్రి ఏడు గంటల నిమిషాలకు ఎన్టీఆర్ స్టేడియానికి చేరుకుని అక్కడ నిర్వహిస్తున్న కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తిరిగి రాజ్భవన్ కు చేరుకుని రాత్రి అక్కడే బస చేస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లో అందిస్తారు. రాజు, చెప్పండి, అక్కడున్న తాజా సమాచారం ఏంటి?
లక్ష్మి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు హైదరాబాద్ కు రానున్నారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు బేగంపేట విమానాశ్రయానికి నేరుగా ఆమె చేరుకోనున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ రోజు సాయంత్రం కోటి దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. కోటి దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఆమె నేరుగా మళ్ళీ రాజ్భవన్ కు వెళ్తారు. రాజ్భవన్ కు వెళ్ళిన తర్వాత రెండవ రోజు అంటే ఎల్లుండి లోక్ మంథన్ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. లోక్ మంథన్ కార్యక్రమం దక్షిణ భారతదేశంలో ఆ మొదటిసారిగా జరగబోతా ఉంది. ఒక గిరిజన జాతరగా పేర్కొన్న ఈ కార్యక్రమాన్ని తొలిసారిగా హైదరాబాద్ లో నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరు కాబోతా ఉన్నారు. అదేవిధంగా ద్రౌపది ముర్ముతో పాటు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, అదేవిధంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, సో ఇతర ప్రముఖులు పాల్గొనబోతా ఉన్నారు. ఆ కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో జరగబోతా ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొనబోతా ఉన్నారు. అదేవిధంగా ఆ ఈ రోజు రేపు రెండు రోజుల పాటు హైదరాబాద్ లో కూడా ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఇప్పటికే ఆ పోలీసులు అయితే ఆ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని చెప్పేసి తెలపడం జరిగింది. వాహనదారులు కూడా దానికి ఆల్టర్నేట్ చూసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా హైదరాబాద్ లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ముఖ్యంగా ఆ బేగంపేట బేగంపేట నుంచి పంజాగుట్ట, గ్రీన్ ల్యాండ్ జంక్షన్, అదేవిధంగా రాజ్భవన్ వైపు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని చెప్పేసి కూడా రాజ్భవన్ వర్గాలు, అదేవిధంగా ఇటు ట్రాఫిక్ పోలీసులు అయితే ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ లో ఉండనున్నారు.
Right Raju, thank you.
దాన్ని ప్రేరేపించి ప్రోత్సహించారు అధ్యక్ష. మీరు ఏమడుగుతున్నారు? అడుగుతున్నాను. ఏంటన్నది ప్రజలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష. నేను చెప్పేది ఏంటంటే, అంశాన్ని ప్రజల్ని కూడా రాబట్టడానికి మీ భద్రత మా బాధ్యత.